హర హర్ మహాదేవ్ శంభో. ఈరోజు చెప్పబోయే విషయము గృహాని కోసం, గృహం లేని వాళ్లకు సొంత గృహం కోసం ఎంత తాపత్రయపడతారో దానికోసం ఈ రెమెడీ చేయడం జరుగుతోంది. ఈ రెమెడీ చేసుకున్న వారికి ఖచ్చితంగా నూతన గృహప్రవేశం అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నేను అక్షరాల నిజం చెప్తున్నాను. ఈ గృహాన్ని ఇప్పుడు చాలామంది చాలా విధాలుగా సొంత ఇల్లు లేకుండా రెంట్ హౌస్లలో ఉండి చాలామంది చాలా బాధపడుతుంటారు. నాకు కూడా ఒక సొంత గృహం అయితే బాగుండు, నాకు ఎంతో అంతో చిన్న సొంత ఇల్లు వంద గజాల గృహం ఉన్నా నాకు బాగుండు అనే ఆలోచనతో ఉంటారు. కనుక వాళ్ళ కోసం నేను ఒక రెమెడీతో వచ్చాను. ఈ రెమెడీ తాంత్రికంగా ఒక ఈ రెమెడీ ఈ రెమెడీని ప్రతి ఒక్కరూ పల్లెటూర్లలో బావుల దగ్గర, రోడ్డెంబటి, పొలాల గట్ల, చెరువుల గట్టు ఎంబటి చెట్లకు వేలాడబడే ఒక పక్షి గూడు ఉంటుంది. ఆ గూడుని నేను మీకు చూపిస్తాను, అది ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే మీకు గృహం అనేది సొంత గృహ కల నెరవేరుతుంది అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది పక్షి గూడు, ఇది బాగా చూడండి, ఇది పక్షి గూడు. అయితే పొలాల గట్ల, చెరువులెంబటి, కుంటలెంబటి ఇలా ఏలాడబడి ఈ గూడు ఉంటుంది. ఈ గూడుని మీరు ఆదివారం రోజునాడు దీన్ని సేకరించాలి. ఆదివారం సేకరించిన తర్వాత ఇది ఇందులో పక్షి గుడ్లే కానీ పిల్లలే కానీ లేనిది తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో పెట్టి ఇలా ఇలా ఒక ప్లేట్లో పెట్టండి. పెట్టిన తర్వాత దీని మీద గంగాజలమైనా సరే, రోజు వాటర్ అయినా సరే, ఈ రోజు వాటర్ని ఇలా ఇలా జల్లండి. ఇది శుద్ధి చేసే క్రమం అన్నమాట. ఇలా శుద్ధి చేసిన తర్వాత ఈ పక్షి గూడుకి పసుపు, ఇది పసుపు అండి, ఇది కుంకుమ, ఇది గంధము, ఇవి అక్షంతలు ఇలా జల్లి ఈ పక్షి గూడుని ఇలానే మీ పూజా రూమ్లో పెట్టండి. పూజా రూమ్లో పెట్టిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, నైవేద్యం ఏదున్నా చక్కెర ఉన్నా సరే నైవేద్యం పెట్టి రాత్రి మొత్తము మీ ఇష్టదైవం దగ్గర ఇది ఇలా ఉంచండి. మీరు ప్రార్థించేది ఏంటంటే, మాకు కూడా ఇలాంటి గృహాన్ని మాకు ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి వేడుకోవాలి. వేడుకున్న తర్వాత ఇది తీసి ఉదయాన్న మళ్ళీ సోమవారం ఉదయాన ఈ పక్షిగూడు తీసి రెంటెడ్ ఉన్న కిరాయకుండే ఇంటి వాళ్ళేమో ఇంటి లోపల ఈశాన్య మూలకు అందరికి కనపడే విధంగా ఏలాడగట్టండి. ఇలా ఇలా ఏలాడగట్టండి. ఇంటి లోపల ఏలాడగట్టిన తర్వాత ప్రతిరోజు దీనికి అగరబత్తి ధూపం, ఓన్లీ ఇంట్లో దేవుడికి వెలిగించిన అగరబత్తి ధూపం తీసుకొచ్చి ధూపం చూపించిన తర్వాత ఇది ఎలాడగట్టిన తర్వాత ధూపం చూపియండి. చూపించిన తర్వాత ఇది ఇలానే వదిలేయండి. ఇక సంవత్సరమే కావచ్చు, ఆరు నెలలే కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, అదే విధంగా మీరు అదే విధంగా చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు నెలకొకసారైనా సరే, రెండు నెలలకు ఒకసారైనా సరే మీరు గుర్తున్నప్పుడు దీని మీద కొంచెము పాలైనా నీళ్ళైనా కొన్ని జీలకర్ర ఇచ్చి కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. వేసిన తర్వాత మీరు అలానే ఉంటుంటే మీకు సొంత గృహ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది అక్షరాల నిజం, వందకు వంద శాతం ఇది నమ్మాలి. ఈ గూడు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే మీకు గూళ్ళు తయారవుతాయి. మీరు ఇల్లు కట్టుకోవడానికి మీకు సోర్స్ వస్తుంది. మీరు ఇల్లు కట్టుకోవడానికి కూడా మీకు దారి దొరుకుతుంది. డబ్బే లేకున్నా కానీ మీకు డబ్బు రావడానికి వీలు పడుతుంది. స్థలం లేని వాళ్ళకి స్థలం రావడానికి వీలు పడుతుంది. అది బ్యాంకు లోన్ అయినా సరే మీకు తొందరలో వచ్చి మీరు ఒక గృహానికి అధిపతిగా మీరు ఓనర్గా ఉండడానికి మీకు ఛాన్సెస్ ఉంటాయి. వంద శాతం ఇది రిజల్ట్ పక్కా వస్తుంది. ఇది మార్వాడీలు మాత్రం ఖచ్చితంగా ఈ పిచ్చుక గూడుని ఖచ్చితంగా ఇది వాడతారు వాళ్ళు. ప్రతి ఒక్క మార్వాడి ఇంట్లో ఈ గూడు అనేది ఉంటుంది. ఈ గూడు నారతో తయారు చేసింది కనుక మార్వాడీలు కొన్ని ఏండ్లు ఉండాలి, వాళ్ళకి ఎప్పుడు ఉండాలి, లక్ష్మీ సౌభాగ్యం ఉండాలని వాళ్ళు ఏం చేస్తారంటే వెండితో అల్లిస్తారు, రాగితో అల్లిస్తారు. అలా అల్లించుకొని ఇత్తడి ఇత్తడి తీగతో అల్లిస్తారు. అల్లించి వాళ్ళ పూజా మందిరంలో ఖచ్చితంగా మార్వాడీలో మార్వాడి ఇళ్లలో ఇది ఖచ్చితంగా ఉంటుంది. అందుకోసం వాళ్ళకు గృహాలు ఎక్కువ ఉంటాయి, ఆస్తిపాస్తులు ఎక్కువనే ఉంటాయి, వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. అలానే మనం ఎందుకు ఉండకూడదు, మనం కూడా వాళ్ళలాగానే ఉండాలనే ఆలోచనతోటి నేను ఈ రెమెడీతోటి ప్రతి ఒక్కరి గృహ గృహము సొంతంగా గృహం ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఈ రెమెడీని మీ ముందుకు తీసుకొస్తున్నాను. హర హర్ మహాదేవ్ శంభో. సర్వే జనా సుఖినో భవంతు.